మనకు ఎవరి మీదైనా ప్రేమ ఉంటే ఆ ప్రేమను ప్రదర్శించే పద్ధతిలో ఒకటిగా ముద్దు గురించి చెప్తున్నారు మానసికవేత్తలు. ముద్దు అనేది ఆప్యాయత భావోద్వేగాలను వ్యక్తీకరించడంలో మరో రూపం. తల్లి బిడ్డకు పెట్టే ముద్దు, భార్య భర్తకు పెట్టే ముద్దు ఒకటి కాదు. ఆ రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎక్కడ, ఎప్పుడు, ఎవరు ముద్దు పెడుతున్నారనే విషయాన్ని బట్టి దాని అర్థం మారుతుంది. అసలు ముద్దులు ఎన్ని రకాలు, వాటి అర్థాలేంటి, ఈ రోజు ఇన్డెప్త్ లో చూసే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మనల్ని దగ్గరికి తీసుకుని ముద్దు చేసినా, ముద్దు పెట్టినా ఆ అనుభూతి మర్చిపోలేం. ముద్దు అన్నది కేవలం లవర్స్, కపుల్స్ మధ్య ఉండదు. ప్రేమ, అభిమానం ఉండే అన్ని బంధాల మధ్య ముద్దు కూడా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మన దగ్గర ఇప్పుడిప్పుడే కాస్త విస్తరిస్తున్నప్పటికీ ముద్దుతో పలకరించే సంప్రదాయం విదేశాల్లో ఎప్పటి నుంచో ఉంది. అందుకే ముద్దుని best expression of love and affection అంటారు. చిన్నపిల్లల్ని ప్రేమతో పెట్టే ముద్దు, అలిగినప్పుడు ముద్దు పెట్టి బతిమాలితే బుజ్జగింపు, యవ్వనంలో ప్రేమని తెలియజేసే ప్రేమ ముద్దు, అబ్బో ఒకటేమిటి, ముద్దుల్లో చాలా రకాలు ఉన్నాయి. బుగ్గపై పెట్టే ముద్దును ఎవరి మీదైనా ఎఫెక్షన్ ప్రదర్శించేందుకు ఉపయోగిస్తారు. తాము వారిని ఎంతగా ప్రేమిస్తున్నామో తెలియచేయడానికి ఈ ముద్దు పెడుతుంటారు. దీన్ని ఎవరైనా, ఎవరికైనా, ఎప్పుడైనా పెట్టవచ్చు. ఒకసారి మనం సినిమాల్లో చూసే నుదుటి మీద పెట్టే ముద్దును గుర్తు చేసుకోండి. మనసులోని మాటను బయటకు చెప్పకుండా కేవలం నుదుటి మీద పెట్టే ఒక్క ముద్దుతో ఎదుటి వ్యక్తికి మొత్తం తెలిసిపోతుంది. ఈ ముద్దు ఎదుటి వ్యక్తిపై ప్రేమను, బాధ్యతను తెలియజేస్తుంది. తల్లిదండ్రులు తమ బిడ్డలకు, ఓ అన్న తన చెల్లెలకు ఈ ముద్దు పెడతారు. స్నేహితులు కూడా ఈ ముద్దు పెట్టుకుంటారు. ముఖ్యంగా బాధలో ఉన్న వారిని ఓదార్చడానికి దీన్ని వాడుతుంటారు. ఇక హ్యాండ్ కిస్ విషయానికి వస్తే చేతి మీద ముద్దును ఓ యువకుడు తాను ప్రేమించిన యువతికి లవ్ ప్రపోజ్ చేసే సమయంలో పెడుతుంటారు. మోకాలపై కూర్చుని ఎదురుగా నిలబడిన యువతి చేతిని స్పృశిస్తూ పెట్టే ఈ ముద్దుతో వారి మధ్య పెళ్లికి సంబంధించిన ఒప్పందానికి తొలి అడుగు పడుతుంది. అయితే ఈ హ్యాండ్ కిస్ పెద్దవారికి కూడా పెట్టవచ్చు. అలా పెట్టడం ద్వారా వారికి గౌరవం ఇచ్చినట్లు అర్థం. ఇది ఎక్కువగా అరబ్ దేశాల్లో కనిపిస్తుంటుంది. ముద్దు అనేది ఓ భావ వ్యక్తీకరణ. ఎదుటి వ్యక్తిపై మనకున్న ప్రేమను తెలియజేసే విధానాల్లో ముద్దు కూడా ఒకటి. మాట్లాడకుండానే ఈ ఒక్క ముద్దు ద్వారా ఎదుటి వారిపై ఉన్న అభిమానాన్ని చెప్పొచ్చు. అందుకే ముద్దు గురించి ఆలోచించగానే వాటి గురించి రచించబడిన ఎన్నో కవితలు, కవిత్వాలు, పాటలు, మాటలు గుర్తుకొస్తాయి. ఈ పేరుతో ఎన్నో సినిమాలు వచ్చి హిట్ కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ముద్దులు కేవలం అనుభూతి మాత్రమే కాదండోయ్, దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయంటున్నారు నిపుణులు. ఒత్తిడిగా ఉన్నప్పుడు ఎవరైనా దగ్గరికి తీసుకుని ముద్దు పెడితే క్షణాల్లో ఒత్తిడి మాయమవుతుందంటున్నారు. రెగ్యులర్ గా ముద్దులు పెట్టుకునే జంటలు ఎప్పటికీ ఆనందంగా మిగతా వారితో పోలిస్తే అన్యోన్యంగా ఉంటారని పరిశోధనలో తేలింది. ఓ అందాల రాశికి అందగాడు ముద్దిస్తే ఏమవుతుంది? శరీరం లోపల కొన్ని రసాయనిక మార్పులు జరుగుతాయని చికాగోకు చెందిన పరిశోధకులు చెప్తున్నారు. వారు పెద్ద ఎత్తున ప్రేమ జంటలపై నిర్వహించిన పరిశోధనల్లో ఈ విషయం వెల్లడైంది. అధ్యయనంలో భాగంగా ముందుగా పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయిన కొన్ని ప్రేమ జంటలను, ముఖ్యంగా కాలేజీ విద్యార్థులను వెలికి తీసి వాళ్ళని పట్టుకున్నారు. వీరందరినీ ఒక గదిలో ఉంచి మంద్ర స్థాయిలో మంచి సంగీతం వినిపిస్తూ వారి వారి భాగస్వాములను ముద్దు పెట్టుకోమని చెప్పారు. ఇంకేముంది, అంత మంచి అవకాశాన్ని వదులుకోలేని ఆ ప్రేమ జంటలు ఓ 15 నిమిషాల పాటు ముద్దుల్లో మునిగిపోయారు. ఈలోపు పరిశోధకులు తమకు రావాల్సిన సమాచారాన్ని రాబట్టుకున్నారు. ప్రేమ జంటలు గాఢ చుంబనంలో ఉండగా వారి శరీరంలో విడుదలయ్యే ఆక్సిటోసిన్, కార్టిసోల్ లెవెల్స్ తీసుకుని లెక్కలు కట్టారు. ప్రేమ బంధాలు గట్టిపడేందుకు ఆక్సిటోసిన్ రసాయనం, ఆందోళనకు కార్టిసోల్ రసాయనం కారణమవుతుంటాయి. అయితే పరీక్షకు ముందు తర్వాత ఈ రెండు రసాయనాలు మోతాదులను పోల్చి చూశారు. చివరకు వీరి పరిశోధనలో తేలిందేమిటంటే ముద్దు తర్వాత యువతి యువకులిద్దరిలో కార్టిసాల్ విడుదల బాగా తగ్గిపోయింది. దాంతో వారిలో మానసిక ఒత్తిడి దూరమైందని తెలుసుకున్నారు. అదే సమయంలో యువకుల్లో ఆక్సిటోసిన్ విడుదల పెరగడాన్ని, యువతుల్లో ఆక్సిటోసిన్ విడుదల తగ్గిపోవడాన్ని గుర్తించారు. ముద్దులోని గమ్మత్తేమిటో ముద్దు పెట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఆక్సిటోసిన్ అనే రసాయనం ముద్దు సమయంలో ఎక్కువగా విడుదల కావడమే. ఇదిలా ఉంచితే అబ్బాయిల్లో సంతోషాన్ని పెంచే ఆక్సిటోసిన్ అమ్మాయిల్లో తగ్గిపోవడానికి మాత్రం పరిశోధకులకు కారణం అంతుపట్టడం లేదు. ఏదేమైనప్పటికీ ప్రేమ బంధం బలపడేందుకు ముద్దు ప్రధాన పాత్ర వహిస్తుందని మొత్తానికి వారు తేల్చేశారు. ముద్దు ద్వారానే ప్రేమ జంటల నడుమ అనుబంధం, శృంగార భరిత ప్రేమ, ఒకరినొకరు కావాలనుకునే కోరిక మరింతగా బలపడతాయని స్పష్టం చేశారు. ముద్దు ప్రేమకు చిహ్నమే కాదు, మంచి ఆరోగ్యానికి కూడా సంకేతం. వ్యాలంటైన్స్ డేకు ఒక రోజు ముందు ప్రపంచవ్యాప్తంగా కిస్ డే జరుపుకుంటున్నారు. కిస్ డే రోజు ప్రేమికులు ముద్దుల ప్రపంచంలో మునిగి తేలుతారు. కిస్ లో అనిర్వచనీయం భావాలతో పాటు మనసును ఉత్సాహపరిచే రొమాంటిక్ ఫీలింగ్స్లు ఎన్నో ఉంటాయి. అయితే వాటితో పాటు ముద్దుతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి కాబట్టి దానికి అంత ప్రాముఖ్యం ఏర్పడింది. ఎలాంటి రిలేషన్షిప్ లో అయినా ఎదుటి వారి మీద ప్రేమను వ్యక్తపరచడానికి సులభమైన మార్గం కిస్ చేయడమే అంటారు ప్రేమికులు. మనకిష్టమైన వారిపై మనకు ప్రేమ ఉందని, వారు మనకు ఎంతో అవసరం అని చెప్పేందుకు ఇదొక తీయటి మార్గం. అయితే ఇది కేవలం ఫీలింగ్స్ గురించో లేక వాటి వ్యక్తీకరణ గురించో మాత్రమే కాదు. ఇలా ముద్దు చేయడం ద్వారా ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం కూడా బలపడుతుంది. ముద్దు పెట్టుకోవడం వల్ల హ్యాపీ హార్మోన్ పెరుగుతుంది. ముద్దుల ప్రక్రియ మెదడులోని ఆక్సిటోసిన్, డోపమైన్, సెరోటోనిన్ అనే కొన్ని రసాయనాలను విడుదలవుతుంది. ఇది మెదడులోని ఆనంద కేంద్రాలను ప్రేరేపించడం ద్వారా మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. అదే క్రమంలో మనం ముందు చెప్పుకున్నట్లుగా విచారాన్ని కలిగించే కార్టిసాల్ అనబడే ఒత్తిడి హార్మోన్ స్థాయిల్ని తగ్గిస్తుంది. అందుకే కదా అంటారు, ఓ ముద్దు మురుపం లేని జీవితం జీవితమే కాదు అని. ఎంతకాలం రొటీన్ యాంత్రికం అయిపోయినా అప్పుడప్పుడు ముద్దు ముచ్చట ఉంటేనే లైఫ్ లో థ్రిల్ ఉంటుంది. ప్రేమను వెల్లడించేందుకు అద్భుతమైన సాధనాల్లో కిస్ అత్యంత కీలకమైనది. యునైటెడ్ కింగ్డమ్ లో అంతర్జాతీయ ముద్దుల దినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. రాను రాను ప్రపంచమంతా జరుపుకోవడం మొదలుపెట్టింది. 2000 సంవత్సరంలో మొదట ఈ వేడుకలు జరుపుకున్నారు. ఫిబ్రవరి 13న కిస్ డే జరుపుకుంటున్నారు. చాలా తక్కువ సమయంలో జరిగిపోయే ముద్దు కార్యక్రమం చూడ్డానికి సింపులే అయినా చాలా ఎఫెక్ట్ కలిగిస్తుంది. లోతుగా పరిశీలిస్తే కిస్ వెనుక చాలా సైకాలజీ ఉంటుంది.
దానికి సంబంధించి పెద్ద science దాగి ఉంటుంది. అవి మనల్ని ఆశ్చర్యంలో ముంచేస్తాయి. ఇది మనుషుల్లోనే కాదు, భూమిపై నివసించే ప్రతి జీవి ఇంకో జీవిని కలుపుతుంది. జంతువులు తమ భావాన్ని సృష్టించడం, చూపించడం ద్వారా తెలియచేస్తుంటాయి. ఆవు తన దూడని నాకడం ద్వారా దూడ శరీరాన్ని డిస్ఇన్ఫెక్ట్ చేస్తుంది. ఆ సమయంలో విడుదలయ్యే సెలైవాలో ఒక రకమైన రసాయనాలు విడుదలవుతాయి. చూశారుగా ముద్దు అనే రెండు అక్షరాల పదం వెనుక ఎంత science ఉందో.